రోడ్లన్నీ కూడా బ్రేక్ అయిపోయిన దృశ్యాలు మనం చూస్తున్నాం. మోంథా తుఫాన్ ఎఫెక్ట్ ఏ స్థాయిలో ఉందో చూడొచ్చు కొన్ని ప్రాంతాల్లో. అయితే ముందస్తు జాగ్రత్తలు తీసుకున్న కారణంగా ప్రాణ నష్టం లేకపోయినా భారీగా ఆస్తి నష్టం అయితే ఎక్కువగా మనకు కనిపిస్తూనే ఉంది. రోడ్లు దెబ్బతిన్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇక ఎక్కడ చూడు సముద్రం కొంచెం ముందుకు వచ్చిన దృశ్యాలే మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక భీకరమైన గాలులు వీస్తూ ఉన్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. తుఫాన్ ప్రభావంతో భారీగా ఈదురు గాలులు వీస్తూ ఉన్నాయి. ఎక్కడికక్కడ సముద్రం ముందుకు చొచ్చుకొచ్చిన సందర్భాన్ని కూడా మనం చూడొచ్చు. ఇక వైజాగ్ నుండి మా సీనియర్ కరెస్పాండెంట్ ఖాజా లైవ్ లో జాయిన్ అవుతున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ తో ఖాజా, రైట్ now situation ఏంటి, అధికారులు ఏం చెప్తున్నారు, మీరున్న ప్లేస్ లో ఎగ్జాక్ట్ గా పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఎస్, ఖచ్చితంగా ఈ తుఫాను తీరం దాటినప్పటికీ ఇంకా ఆ ప్రభావం అనేది కొనసాగుతుంది. ఈదురుగాలుల ప్రభావం విశాఖలోనూ కనిపిస్తుంది. అయితే చూడొచ్చు, భారీ చెట్టు శంకరమఠం రోడ్లో కూలిపోయింది. ఒక్కసారిగా భారీ శబ్దంతో ఈ చెట్టు పూర్తిగా నేల కూలడంతో ఇక్కడ ఇల్లు కూడా పాక్షికంగా ధ్వంసమైంది. ఇది శంకరమఠం రోడ్లో డైమండ్ పార్క్ నుంచి శంకరమఠం వెళ్తున్న రోడ్లో లెఫ్ట్ సైడ్లో ఫుట్పాత్ పై ఉంది ఈ చెట్టు. ఈ చెట్టు కూలిపోయి పక్కనే ఉన్న భవనంపై భారీ శబ్దంతో పడిపోవడంతో భవనం కూడా పాక్షికంగా ధ్వంసమైంది. ప్రస్తుతానికి దీన్ని ఈ చెట్టు కూలిపోయిన సంగతిని ఫైర్ అధికారులకు స్థానికుల సహకారంతో TV9 సమాచారం అందించింది. దీంతో ఆ ఫైర్ సిబ్బంది కూడా వచ్చి ఈ చెట్టును కట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం చూడొచ్చు, అంటే భారీ వృక్షం, అంటే కేవలం శంకరమఠంలోనే కాదు విశాఖలోని చాలా చోట్ల ఇటువంటి భారీ వృక్షాలు కూలిపోయాయి. ఎందుకంటే ఆ భారీ ఎత్తున ఈదురుగాలులు వీస్తూ ఉన్నాయి. రాత్రి కూడా తుఫాను తీరం దాటుతున్న సమయంలో కూడా భారీగా ఆ ఈదురుగాలు వీస్తాయి. దీంతో ఎక్కడికెక్కడ చెట్లు నేలకొరికాయి. నిన్న ఒక్కరోజే దాదాపుగా 10కి పైగా చెట్లు మొదటి రోజు కూలిపోయాయి. దీంతో పాటు నిన్న దాదాపుగా 50 నుంచి 60 వరకు చెట్లు కూలిపోవడంతో వాటిని తొలగించే ప్రక్రియ ప్రారంభించారు. ప్రస్తుతం TV9 ఇచ్చిన సమాచారం తర్వాత ఫైర్ సిబ్బంది హుటాహుటిన రంగంలోకి దిగారు. ఆ చెట్టును కట్ చేసి దీన్ని తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం చూడొచ్చు, ప్రత్యేకంగా ఈ చెట్టు ఒక్కసారిగా అంటే భారీ శబ్దంతో గత రాత్రి కూలిపోయి పక్కనే ఉన్న భవనంపై పడిపోయింది. భవనం పాక్షికంగా ధ్వంసమైంది. అదృష్టవశాత్తు అందరూ ఆ ఇళ్లలోనే ఉన్నారు కాబట్టి ఎటువంటి ముప్పు ఏర్పడలేదు. అయితే ఈ చెట్టు ఏదైతే ఈ కూలిపోయిందో దాన్ని తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఫైర్ సంబంధించిన సిబ్బంది ఉన్నారు. మీరు అంటే ఎప్పుడు సమాచారం వచ్చింది, ఎంతసేపట్లో చేరుకున్నారు ఇక్కడికి?
మేము ఇన్ఫర్మేషన్ వచ్చినా 15 మినిట్స్కి వస్తాం సార్.
15 మినిట్స్కి వస్తాం.
నిన్న మొన్న భారీగా వైజాగ్లో చెట్లు తొలగించే ప్రక్రియ కొనసాగిందా?
నిన్నంతా ఫుల్గా ఎక్కడ పడితే అక్కడ చెట్లు పడ్డాయండి. చాలా కష్టపడ్డాం నిన్నటి నుంచి.
చూడొచ్చు, ఆ చెట్లు తొలగించే ప్రక్రియ ప్రారంభించారు. ప్రత్యేక బృందాలుగా రంగంలోకి దిగారు. వీరంతా కూడా అంటే నిరంతరం శ్రమిస్తున్నారు. ఒకవైపు అధికారులు శ్రమిస్తున్నారు, మరోవైపు ఈ సిబ్బంది, ఫైర్ సిబ్బంది ప్రత్యేకంగా చెట్లు తొలగింపే ప్రక్రియ ప్రారంభించి అంటే జనజీవనానికి ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు లేకుండా ఈ చెట్లను తొలగించే ప్రక్రియ మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం మరికొంతమంది ఫైర్ సిబ్బంది ఉన్నారు. చెప్పండి, వాస్తవానికి కూడా మీరు చెప్పండి సార్, అంటే ఓవరాల్గా వైజాగ్లో సిచ్యువేషన్ నెలకొంది. నిన్న మొన్న కూడా ఎన్ని చెట్లు వరకు
నేను ఇంచుమించు విశాఖపట్నం సిటీలో 25 చెట్లు దగ్గర 25 నుంచి 30 చెట్లు తొలగించాం. ఇప్పుడు ఉదయం నుంచి కాల్స్ వస్తున్నాయి వన్ బై వన్. దాన్ని బట్టి మేము ప్రిపేర్ అవుతాం. ఇప్పుడు ప్రజెంట్ శంకరమఠం, మారుతి జంక్షన్, వేరే దగ్గర ఎక్కడ వచ్చే కాల్స్ వచ్చే మేము అన్నీ టర్న్అవుట్ అవుతున్నాం.
అంటే కాల్ వచ్చిన ఎంతసేపట్లో మీరు రీచ్ అయిపోతున్నారు?
ఇమ్మీడియట్గా కాల్ వచ్చిన ఆ ఏరియా దూరాన్ని బట్టి మేము వెంటనే రీచ్ అవుతున్నాం.
చెప్పండి, మీ టీంలో ఇప్పుడున్న టీంలో ఎంతమంది ఉన్నారో, ఎలా ముందుకెళ్తున్నారు?
అంటే ఒక టీము బయలుదేరేటప్పుడు నలుగురు ఐదుగురు కంపల్సరీగా బయలుదేరుతున్నాం సార్. ఇంచుమించు స్టేషన్లో 4 టీములు రెడీగా ఉన్నాయి. ఇటువైపు అయితే అర్జెంట్ అయితే వెంటనే 1 మినిట్లో టర్న్అవుట్ అయిపోతున్నాం సార్.
ఎటువంటి ఎక్విప్మెంట్ అంటే మీ దగ్గర రెస్క్యూ చేయడానికి ఎటువంటి ఎక్విప్మెంట్ ఉంది?
చైన్సాలు, ropes, rescue life by life jackets రెడీగా పెట్టుకున్నాం. చైన్సాలతో ఇప్పుడు చైన్సా మిషన్తో మేము
అంటే అంటే బిల్డింగ్ పై కూడా పడిపోయింది, పాక్షికంగా ధ్వంసం అయింది, ఎవరికేం కాలేదు కదా సార్?
ప్రజెంట్ అయితే ఏం లేదు, ఇంకా ఇన్ఫర్మేషన్ ఏం లేదు ప్రజెంట్, చూస్తున్నాం.
మీరు చెప్పండి సార్, ఎన్ని గంటలకు ఇది కూలిపోయింది?
ఇది రాత్రి 12 నుంచి 1 o'clock లోపల కూలింది సార్. అది ఈదురుగాలు వచ్చాయి సార్.
భారీగా ఎదురుగాలు వచ్చాయి.
మనిషి బిల్డింగ్కి అవుతే సో చిన్న డ్యామేజీలు జరిగాయి సార్, చిన్న చిన్నవి అది సార్.
ఇది రాత్రి అర్ధరాత్రి సమయంలో భారీ ఎదురుగాళ్లకు కూలిపోవడంతో చెట్టు భారీ శబ్దంతో ఈ చెట్టు కూలిపోయింది. పక్కనే ఉన్న భవనంపై పడింది. అదృష్టవశాత్తు ఎవరూ కూడా ఈ ప్రాంతంలో లేకపోవడంతో అధికారులు అప్రమత్తం చేయడంతో అందరూ కూడా ఇళ్లకే పరిమితం అయ్యారు. దీంతో ఒకసారిగా భారీ ప్రమాదమే తప్పిందని చెప్పుకోవచ్చు. ఒకవైపు జీవీఎంసీ సిబ్బంది వచ్చారు, మరోవైపు ఫైర్ సిబ్బంది వచ్చారు. స్థానికుల సహకారంతో TV9 ప్రత్యేకంగా ఈ చెట్టు కూలిపోయిన సమాచారాన్ని కమాండ్ కంట్రోల్ సెంటర్కు ప్రత్యేకంగా అందించడంతో హుటాహుటిన అంటే కాల్ చేసిన 5 నిమిషాల వ్యవధిలోనే వీళ్ళంతా కూడా స్పాట్కు చేరుకున్నారు. ఈ తొలగించే ప్రక్రియ అనేది కొనసాగుతుంది. ఎందుకంటే విశాఖ వ్యాప్తంగా ఈదురుగాల ప్రభావంతో చాలా చోట్ల చెట్లు కూలిపోయాయి. దాదాపుగా తొలి రోజు అంటే మొన్న దాదాపుగా 15 చెట్లు కూలిపోయాయి. నిన్న ఒక్కరోజే దాదాపుగా 90 వరకు చెట్లు కూలిపోయాయి. దీంతోపాటు 10 వరకు విద్యుత్ స్తంభాలు నేలకొరికాయి. అయితే గత రాత్రి కూడా చాలా చోట్ల చెట్లు కూలిపోవడంతో కాల్స్ కమాండ్ కంట్రోల్ సెంటర్కు పెరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం శంకరమఠ రోడ్లో ఈ చెట్టును తొలగిస్తున్నారు. మరోవైపు మారుతి జంక్షన్ కూడా చెట్టు కూలిపోయినట్టుగా ప్రత్యేకంగా వీళ్ళకి ఆ సమాచారం అందింది. దీంతోపాటు ఒకవైపు ఫైర్ సిబ్బంది, మరోవైపు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా ప్రత్యేకంగా ఈ సహాయ కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నారు. ఎందుకంటే ఈ జనజీవనానికి ఎక్కడ కూడా ఇబ్బంది రాకూడదు, ఎక్కడికక్కడ దీన్ని ఇటువంటి పరిస్థితులు ఉంటే దాన్ని క్లియర్ చేయాలని యుద్ధ ప్రాతిపదికన అధికారులు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. దీంతో హుటాహుటిన ఒకవైపు ఆ రెస్క్యూ సిబ్బంది వచ్చారు, మరోవైపు అధికారులు కూడా ప్రత్యేకంగా వచ్చారు. మరోవైపు ఈ రైట్ సైడ్ చూసుకున్నట్టయితే మరో చెట్టు ఇక్కడ పూర్తిగా వాలిపోయింది, పక్కకు పూర్తిగా ఒరిగిపోయింది. అంటే ఈదురుగాలకు రాత్రి వీచిన భారీ ఈదురుగాలకు ఈ చెట్లు ఎక్కడికక్కడ ఆ పక్కకు ఒరిగిపోయే కొన్ని, మరికొన్ని ఆ కూలిపోయే పరిస్థితి మనం స్పష్టంగా చూస్తున్నాం. మనతో పాటు మాట్లాడేందుకు జీవీఎంసీ జోనల్ కమిషనర్ కూడా ఉన్నారు. చెప్పండి సార్, వాస్తవానికి వైజాగ్లో సిచ్యువేషన్ ఎలా ఉంది, ఎలా ఇటువంటి అంటే రెస్క్యూ ఆపరేషన్ ప్రారంభించారు?
నిన్నటి వరకు ఆసిల్మెట్ట జోన్ 3 పరిధిలో 14 వార్డులు ఉన్నాయి. ఈ 14 వార్డుల పరిధిలో మాకు సుమారుగా ఒక 78 వరకు ఈ భారీ నుండి కొద్దిగా మధ్యస్థ స్థాయి చెట్లు పడిపోవడం జరిగింది. మేము జీవీఎంసీలోని ఈ కట్టర్ టీమ్స్ని, అదేవిధంగా హార్టికల్చర్ డిపార్ట్మెంటు, అదేవిధంగా మాకున్న రీజనల్ ఫైర్ ఆఫీసర్ వింగ్తో కలిపి సుమారుగా 70 వరకు కూడా చెట్లు తొలగించడం జరిగింది. మళ్ళీ అర్ధరాత్రి దాటిన తర్వాత ఈదురుగాలులకి ఈ భారీ చెట్టు నేల కొరిగినట్టు మాకు సమాచారం అందింది. మాకు సమాచారం కమాండ్ కంట్రోల్ నుంచి అందిన మహా అయితే ఒక 10-15 నిమిషాల్లోనే మేము ఈ ఎక్కడైతే ఈ చెట్లు కూలిపోయి మనకి ప్రమాదకరంగా ఉందో, లేదనుకుంటే ఈ రవాణాకు అంతరాయం కలుగుతుందో, లేదంటే రహదారులకు ఇబ్బంది కలుగుతుందో అలాంటి చోట వెంటనే మా బృందాలని ఇక్కడ తీసుకుని వచ్చి చెట్లు నరికించి ఇమీడియట్గా ఒక 24 గంటల్లోనే పూర్తిగా మళ్ళీ ఆ తొలగించిన చెట్లు కొమ్మలు కూడా ఇక్కడ నుంచి తరలించడం జరుగుతుంది.
విద్యుత్ స్తంభాల పరిస్థితి సిచ్యువేషన్ ఎలా ఉంది సార్ మీ పరిధిలో?
ఈ జోన్ 3లోనే నిన్నటి వరకు అయితే ఒక 4 విద్యుత్ స్తంభాలు కూడా నేలకొరిగాయి చెట్లు పడిపోవడం వల్ల. అవి విద్యుత్ శాఖ వారు పూర్తి స్థాయిలో వాటిని మళ్ళీ రెస్టోర్ చేయడం కూడా జరిగింది.
అంటే చూస్తూ ఉన్నాం, కాలు వచ్చిన వెంటనే కొద్ది నిమిషాల వ్యవధిలోనే అందరూ జీవీఎంసీ సిబ్బంది మీరు చేరుకున్నారు, దీంతో పాటు ఫైర్ సిబ్బంది కూడా చేరుకున్నారు.
మాకు గత 3 రోజుల నుంచి మేము 24/7 కమాండ్ కంట్రోల్ సెంటర్లో షిఫ్ట్స్ డ్యూటీలో వేయడం జరిగింది. కాబట్టి ఎవ్రీ 8 అవర్స్కి ఒక టీం లాగా పెట్టుకోవడం జరిగింది. కాబట్టి కాల్ వచ్చిన, ఎందుకంటే ఇక్కడ 7 కిలోమీటర్ల పరిధిలో ఈ జోన్ 3 ఉంది కాబట్టి మాకు కాల్ వచ్చిన 10 నిమిషాల్లో మేము అక్కడికి చేరుకోవడం జరుగుతుంది. సహాయక పునరావాస చర్యలు కూడా చేపడుతున్నాం.
అంటే ప్రధానంగా ఇంకా 24 to 48 hours ఇంకా అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే ఐఎండీ చెబుతోంది వాతావరణ శాఖ. ఇంకా గాలులు తీవ్రత అనేది కనిపిస్తుంది. కాస్త ఇప్పుడు తెరిపించినప్పటికీ వర్షం ఇంకా వర్షం కురిసే అవకాశం ఉందని చెబుతున్నారు. ప్రజలకు మీరు తరపున ఎటువంటి సూచనలు చేస్తారు ఎటువంటి కూలిపోతున్న చెట్ల నేపథ్యంలో?
ప్రభుత్వ అదేవిధంగా మనకి వాతావరణ సూచనల అనుకూల వారి సూచనల మేరకు మేము ఇప్పటికీ కూడా అత్యవసర పరిస్థితుల్లో మాత్రం కానీ బయటికి రావద్దని మేము సూచించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ పునరావాస కేంద్రాలు కూడా ఇక్కడ మనం ఈ జోన్ 3లో ఒక 6 పునరావాస కేంద్రాలు వాసవానిపాలెం, జాలరెండాడ, అదేవిధంగా పెదజాలరిపేట, సింహాద్రిపురం, దుర్గానగరు, అదేవిధంగా ఇక్కడ 25వ వార్డులోని జీవీఎంసీ స్కూల్లో కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా 60 మంది వరకు కూడా పునరావాస కేంద్రాల్లో, అంటే ఎవరి ఇళ్ళు అయితే కొద్దిగా వీక్గా ఉన్నాయో, బలహీనంగా ఎటువంటి ఇల్లు తరలించడం కూడా జరిగింది. ఇక రాబోయే 24 గంటలు కూడా మనం పోస్ట్ సైక్లోన్ అంటే తుఫాను తీరం దాటినప్పటికీ భారీ వర్షాలు, అదేవిధంగా ఈదురుగాలులు మనకి రావడానికి అవకాశం ఉంది కనుక అందరినీ అప్రమత్తంగా ఉంచుతూ మేము ఒక 14 బృందాలని ప్రతి వార్డుకో బృందాన్ని చొప్పున, అదేవిధంగా ఈ ట్రీ కటింగ్ టీమ్స్, జేసీబీలు, కట్టలు పెట్టుకుని మేము చాలా అప్రమత్తంగా ఉన్నాం.
అంటే ఒకవైపు తొలగించడం, ఒకవైపు చెట్లు దాన్ని తరలించడం ప్రత్యేక వాహనాలు ఒకవైపు, ఎన్ని వాహనాలు పూర్తిగా సిద్ధం చేశారు?
ఇప్పటివరకు వార్డుకి ఒకటి చొప్పున 14 వాహనాలు కాకుండా ప్రత్యేకంగా ఇలాగా ఇంకొక ఇటువంటి మనకి అనుకున్న సంఘటనలు జరిగినప్పుడు ఇంకొక 4 పెద్ద టిప్పర్లు, అదేవిధంగా ఇప్పుడు 6 జేసీబీలు, ఫైర్ వింగ్కి సంబంధించిన 2 కటింగ్ టీంలు, ఇవి కాకుండా ప్రైవేట్ కట్టర్ టీమ్స్ ఒక 3, హార్టికల్చర్ టీమ్స్ ఒక 2 పెట్టుకుని జోన్ 3 పరిధిలో మాకు కంప్లైంట్ ఫిర్యాదు వచ్చిన మహా అయితే ఒక 10-15 నిమిషాల ముందు దాన్ని పూర్తి స్థాయిలో దాన్ని తొలగించడము, అదేవిధంగా ఒక 12 గంటలు ఇక్కడ నుంచి తరలించడం కూడా చేయడం జరుగుతుంది.
మీ పరిధిలో తీర ప్రాంతం కూడా ఉంది. తీర ప్రాంతంలో సిచ్యువేషన్ ఏంటంటే కెరటాలు కూడా ఎగసిపడుతున్నాయి, చొచ్చుకొస్తున్నాయి ముందుకు కూడా. అక్కడ ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉంది?
మాకు తీర ప్రాంతాలైన జాలారెండాడ, వాసవానిపాలెం, పెద్దజాలారిపేట, శివగణేష్ నగర్ ప్రాంతాల్లోని గత 2 రోజుల నుంచి పూర్తి స్థాయిలో అప్రమత్తం చేశాము. అయితే మనం అనుకున్న విధంగా ఈ కాకినాడ కాకుండా అమలాపురం వైపు తీరం దాటడం వల్ల కొంత ఉధృతి తగ్గినట్టు అనిపించింది. అయినా కానీ మేము అక్కడ 3 కేంద్రాల్లో, 3 పునరావాస కేంద్రాల్లో సుమారుగా అప్పు గారి దగ్గర ఉన్న కళ్యాణ మండపం, శివగణేష్ నగర్, అదేవిధంగా వాసవానిపాలెంలో ఉన్న కళ్యాణ మండపంలోని ఒక 30 మందిని ఎవరైతే వాళ్ళ ఇల్లు కొద్దిగా బలహీనంగా ఉన్నాయో వాళ్ళందరినీ గుర్తించి అక్కడ పునరావాస కేంద్రాల్లో ఏర్పాటు చేసి వాళ్ళందరికీ ఇప్పటికీ కూడా అప్రమత్తం చేయడం జరుగుతుంది.
జీవీఎంసీకి పరిధిలో ఉన్న ఎఫెక్ట్ అంటే ఈ తుఫాను ఎఫెక్ట్ సంబంధించి చెట్లు కూలిపోవడం చూసాం, విద్యుత్ స్తంభాలు ఏర్పడుతున్నాయి. ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉంది?
ప్రజల్ని పూర్తి స్థాయిలో వాతావరణ కేంద్రం, అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన రాష్ట్ర విపత్తుల శాఖ మంత్రి శ్రీమతి వంగలపూడి అనిత గారు, అదేవిధంగా ఇక్కడ మన పోలీస్ శాఖ వారు, మన జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారు, జీవీఎంసీ వారు ప్రతినిత్యం అనునిత్యం మన ఈ టెలిఫోన్ ద్వారా మన సమాచారాలు, సంక్షిప్త సమాచారాలు అందజేయడం జరుగుతుంది. కాబట్టి వారిని కూడా మనం పూర్తి స్థాయిలో అప్రమత్తం చేయడం జరుగుతుంది.
సో ఇది ఓవరాల్గా ప్రజలు అప్రమత్తం చేశారు అధికారులు ప్రజలను. దీంతో ఎక్కడ కూడా ఎటువంటి ప్రజలకు ఇబ్బంది జరగలేదు. అంటే కొంతవరకు ఇబ్బంది ఉన్నా సరే వారిని తీర ప్రాంతాల నుంచి పునరావాస కేంద్రాలకు తరలించారు. అయితే ఎక్కడైతే ఇటువంటి పరిస్థితులు వస్తాయో, భారీ ఎదురుగాళ్లకు ఇటువంటి చెట్లు కూలిపోతూ ఉన్నాయో, విద్యుత్ స్తంభాలు నేల కొరుకుతూ ఉన్నాయో వాటిని క్షణాల వ్యవధిలోనే ప్రత్యేకంగా టీమ్స్ రంగంలోకి దిగి చెట్లను కట్ చేసి ప్రత్యేక వాహనాల్లో తొలగించి ఎవరికి ఎటువంటి ప్రజలకు అంటే జనజీవనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. ఇది విశాఖలో ఉన్న లేటెస్ట్ అప్డేట్.
రైట్ ఖాజా, సో విశాఖలో సిచ్యువేషన్ ని మనం చూసాం. ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ టీమ్స్ అన్ని చాలా అలర్ట్ గా ఉంటూ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తున్న దృశ్యాల్ని మనం చూడొచ్చు. ఎక్కడికక్కడ చెట్లు నేల కొరిగిన సందర్భాన్ని కూడా మనం చూస్తున్నాం. అయితే కాల్ అందిన ఒక 10-15 నిమిషాల లోపే టీమ్స్ అన్ని అక్కడికి చేరుకుని చెట్లను ఎప్పటికప్పుడు తొలగిస్తున్న దృశ్యాల్ని మనం చూసాం.
230 కిలోమీటర్లు దగ్గరగా ఉంది మరి మచిలీపట్నం.